హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. After long time and gap తర్వాత నేను ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. And this is very very special video and mini vlog. So మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే the most and special special place అదేనండి, మానేపల్లి హిల్స్లో ఉన్న మన స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చేసాము. అదేనండి మన వెంకటేశ్వర స్వామి దేవాలయం మానేపల్లి హిల్స్ మీద కట్టారు కదా. సో అదేనండి స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, యాదాద్రి తిరుమల దేవస్థానం అని కూడా అంటారు. మానేపల్లి హిల్స్ భువనగిరి డిస్టిక్లో ఉందన్నమాట. మన తెలంగాణ హైదరాబాద్కి ఒక 50 కిలోమీటర్స్ దూరంలో ఇది. నేషనల్ హైవే మీద నుంచి వెళ్తే మనకి రీచ్ అయిపోతాము. సో అలా నేషనల్ హైవే మీద నుంచి డ్రైవ్ చేసుకుంటూ ఎగ్జిట్ అయిపోయి, సో లొకేషన్ అయితే మ్యాప్లో పెట్టేసుకొని ఇలా వచ్చేసామన్నమాట, రీచ్ అయిపోయాము. సో ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ చూస్తేనే కళ్ళు చెదిరిపోయినాయి అనమాట. ఎంత బాగుందంటే ఎంట్రన్స్. అండ్ చూసారా, ఇది అనమాట. ఇది ఎంట్రీ గేట్ నుంచి ఇలా మనం రీచ్ అవుతాము. So left side so walking చేసుకున్న వాళ్ళు వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు ఇలా వెళ్ళొచ్చు అనమాట. బయట ఆటోలు కూడా ఆగున్నాయి. అండ్ చెప్పులు పెట్టుకునే వాళ్ళు కూడా అక్కడ మన షూస్ అయితే అక్కడ పెట్టుకోవచ్చు. బ్యాగ్స్ ప్రొవైడ్ చేశారు. మేము రీచ్ అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ 6:30 అయిపోయిందనమాట. అక్కడికి రీచ్ అయ్యేసరికి రైట్ సైడ్ కనిపిస్తుంది కదండి లైటింగ్లో, సో అదేనండి వెంకటేశ్వర స్వామి దేవాలయము, స్వర్ణగిరి టెంపుల్. మేము సాటర్డే రావడం వల్ల చాలా ట్రాఫిక్ ఉందన్నమాట. ఫుల్ జనాలు ఉన్నారు అండ్ కార్లు కూడా ఇలా ట్రాఫిక్తో ఉండిపోయిందనమాట వే అంతా. సో మేము పార్కింగ్ స్లాట్కి వెళ్ళేసరికి మాకు కొంచెం టైం పట్టింది because of Saturday వల్ల. టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ నైట్ టైం లైటింగ్లో అయితే ఇంకా చాలా బాగుందన్నమాట. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. మాడవీధుల్లో స్వామివారిని ఇలా ఊరేగిస్తున్నారనమాట. అద్భుతమైన దర్శనం కలిగింది. అండ్ స్వామివారికి ఇక్కడ ఒక సరస్సులాగా అందులో స్వామివారి విగ్రహం అయితే ఉంది. పూజలు అందుకొని హారతులు అందుకున్నారు స్వామివారు. టెంపుల్ ఎంత ప్రశాంతంగా ఉందంటే మాటల్లో చెప్పలేము. అనుభూతి చెందితేనే ఆ ప్రశాంతతను మనకి తెలుస్తుంది. అద్భుతమైన దృశ్యాన్ని చూడడానికి మీరు కూడా స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళండి, దైవ దర్శనం చేసుకోండి. మనశ్శాంతిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ అక్కడ చారిత్రక కట్టడం అంతా చాలా బాగుంది. రీసెంట్ డేస్లో హైదరాబాద్లో ఇలాంటి కట్టడాన్ని నేనైతే ఎప్పుడు చూడలేదు. అంత బాగుంటుందన్నమాట. మన రెండు కళ్ళు సరిపోవు, దాన్ని కళ్ళల్లో బంద్. మీకు నచ్చినట్లయితే please do subscribe my channel and please do visit Swarnagiri temple. నన్ను సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు, టెంపుల్ని అయితే విజిట్ చేయండి. Thank you so much. Thank you, thanks a lot.